నారాయణ సేవలను ప్రశంసించిన ప్రజాప్రతినిధులు. రాజస్థాన్ ఉదయ్ ఉదయ్పూర్కు చెందిన నారాయణ సేవా సంస్థ సంస్థాన ఆధ్వర్యంలో నిర్వహించిన కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమం ఆదివారం పోర్ట్ ఇండోర్ స్టేడియంలో నిర్వహించారు. సంస్థ అధ్యక్షులు ప్రశాంత్ అగర్వాల్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు హాజరై ప్రసంగించారు. ప్రపంచవ్యాప్తంగా వివిధ చోట్ల వికలాంగులైన వారికి ఉచిత సేవలు అందిస్తూ వారి జీవితాల్లో వెలుగురేఖలు నింపడం ముదావహమన్నారు. విశాఖపట్నంలో సుమారు మూడు వందల యాభై మందికి శిబిరం ద్వారా ఉచిత కృత్రిమ అవయవాలను పంపిణీ చేయడం అభినందనీయమని ఈ సందర్భంగా అధ్యక్షుల్ని ప్రశంసించారు. కార్యక్రమాన్ని మాజీ శాసన మండలి సభ్యులు P V N Madhav, B J P parliamentary party నగర అధ్యక్షులు మేడపాటి రవీందర్ రెడ్డి, పలు రాజస్థానీ స్వచ్ఛంద మార్వాడీ సంస్థల ప్రాతినిధ్యంతో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ చేపట్టే కార్యక్రమాల గురించి అధ్యక్షులు ప్రశాంత్ అగర్వాల్ మాట్లాడుతూ, రాజస్థాన్లో తమకు పదకొండు వందల పడకల ఆసుపత్రి నిర్వహిస్తున్నామని, జర్మనీ టెక్నాలజీతో రూపొందిస్తున్న కృత్రిమ చేతులు కాళ్లు తయారు చేసేందుకు ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతిరోజు ఎనభై నుంచి వంద ఆపరేషన్ చేయడంతో పాటు అనేక మంది వికలాంగులైన వారికి ఉచితంగా వసతి, భోజనం, వారికి కావాల్సిన ఆర్థిక వనరులు సమకూరుస్తూ ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా సేవలందిస్తున్నామన్నారు. తమ సేవలను గుర్తిస్తూ ప్రపంచవ్యాప్తంగా వివిధ సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవార్డు రివార్డులతో సత్కరించాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కందుల నాగరాజు, స్థానిక ప్రతినిధి రాజ్ కుమార్, లయన్స్, రోటరీ వంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పలువురు పాల్గొని సంస్థ సేవలను ప్రశంసించారు.
నారాయణ్ సేవా సంస్థాన్ అనేటువంటి ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా దివ్యాంగులకి క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చెయ్యి కాలు లేనివారు, అటువంటి కృత్రిమ అవ అవ అవయవాలు అవసరమై దాంతో జీవితాన్ని సాఫీగా గడపగలిగిన వారికి సుమారు రెండు వందల యాభై మందిని కొద్ది వారాల క్రితం క్యాంప్ నిర్వహించి వారికి అవసరమైనటువంటి అవయవాల్ని దాని మెజర్మెంట్స్ని తీసుకొని ఈరోజు డిస్ట్రిబ్యూషన్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఇటువంటి స్వచ్ఛ ఈ ఈ సంస్థ దేశవ్యాప్తంగా సుమారు నాలుగున్నర లక్షల మంది దివ్యాంగులకి, ముఖ్యంగా అవయవ లోపం ఉన్న వారికి ఆపరేషన్లు నిర్వహించడం కానివ్వండి, వారిలో ధైర్యాన్ని నింపి వారికి గౌరవాన్ని ఇవ్వటం కానివ్వండి, చాలా గొప్ప కార్యక్రమాలు చేపట్టింది ఈ సంస్థ.
నిర్వాహకులు, వ్యవస్థాపకులు అయినటువంటి కైలాష్ గారికి పద్మశ్రీ అవార్డు ఇవ్వటం జరిగింది. సో ఈ సంస్థ ఇక్కడ మన రాష్ట్రంకి వచ్చి విశాఖపట్నంలో ఇటువంటి క్యాంప్ నిర్వహించడం నిజంగా స్ఫూర్తిదాయకం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సంస్థలు కూడా అనేక స్వచ్ఛంద సంస్థలు ఇటువంటి వాటికి ప్రేరణగా తీసుకొని చేస్తే దివ్యాంగులకి ప్రభుత్వం, మోదీ గారి ప్రభుత్వం ఎలాగూ ఉపశమనం కలిగించే విధంగా అనేక పథకాలు ప్రవేశపెట్టింది.
कुटुंबकम अर्थात पूरा विश्व मेरा परिवार है, उसी उद्देश्य को ध्यान में रखते हुए संस्थान काम कर रही है। और हमें ये सब कार्य करने में आपका सपोर्ट बहुत आवश्यक है। बिना सपोर्ट के ये कार्य हो नहीं सकता। अभी तक तो हम अपनी ताकत से ये काम कर रहे हैं, लेकिन आप लोगों का स्थानीय स्तर पर सपोर्ट नहीं मिलेगा तो हम आने वाले समय में इतना अच्छे से काम नहीं कर पाएंगे। हम यहाँ आकर ये कहूँ मैं तो अतिशयोक्ति नहीं होगी कि आप होस्ट हैं और हम मेहमान हैं। आप क्या हैं? होस्ट हैं और हम मेहमान हैं। लेकिन इस परिसर में हम होस्ट हैं और आप मेहमान हैं। इस प्रदेश में आप होस्ट हैं। इसलिए मेरा निवेदन है कि जब हम हमें आप ताकत देंगे, हमारे कंधों को मजबूत करेंगे कि आगे बढ़ो, आप चिंता मत करो, परेशान मत हो, आपको कोई परेशानी है तो हमें हमें हमसे डिस्कस करो, उसे हम मिलकर दूर करेंगे तो हमारी ताकत बढ़ेगी और हम ज़्यादा काम कर पाएंगे। तो ये आने वाले समय में आंध्र प्रदेश से समूल नाश दिव्यांगता का होना चाहिए, ये लक्ष्य है। केवल आंध्र प्रदेश का नहीं, पूरे भारत का है सबसे पहले, फिर विश्व का है। लेकिन आंध्र प्रदेश में आप लोग मदद करके इन दिव्यांगों को मुख्य धारा से समाज की जोड़ सकते हैं। तो आप लोग मदद करेंगे ना साहब? पूर्ण मदद करेंगे।
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.